హలో అండి, welcome to our channel. ఈరోజైతే ఎంతో టేస్టీగా సింపుల్గా దోసకాయ egg కర్రీ చూపించబోతూ ఉన్నాను. కుక్కర్లో చేసుకుంటే చాలా ఈజీగా 5 మినిట్స్లో మనకి కర్రీ రెడీ అయిపోతుంది. దోసకాయ, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి తీసుకున్నాను. ఒక 2 టమాటా, 2 ఉల్లిపాయ, పచ్చిమిర్చి. కూరగాయలు ఇంట్లో ఏమీ లేనప్పుడు ఇలా దోసకాయ కనుక ఉంటే ఎగ్గు వేసి చేసుకోండి, చాలా బాగుంటుంది. అన్నీ కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత కుక్కర్ తీసుకున్నాను. అందులో ఆయిల్ తగినంత వేసుకోండి. దోసకాయ టమాటా కర్రీ కూడా చాలా బాగుంటుంది కదండి. నా దగ్గర క్వాంటిటీ తక్కువ ఉన్నాయని ఎగ్గు వేస్ట్ చేశాను, చాలా బాగా వచ్చింది. కట్ చేసుకున్న ఉల్లిపాయలన్నీ కూడా మనము ఆయిల్ కాగగానే వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ అంతా కూడా కాస్త మగ్గే వరకు కలుపుతూ వేయించుకోవాలన్నమాట. ఉల్లిపాయ కాస్త ఎక్కువ కూడా వేసుకోవచ్చు, కర్రీ ఇంకా ఎక్కువగా అవుతుంది. ఇదైతే ఒక నలుగురికి కరెక్ట్గా సరిపోతుందండి ఫ్యామిలీలో. అవి ఉల్లిపాయ వేగిన తర్వాత పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాం కదా, కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసి కాస్త వేయించండి. అంతా కూడా బ్రౌన్ కలర్లోకి మరీ కాకుండా కొంచెం ఇలా ఉల్లిపాయ అంతా కూడా వేగిన తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదా దోసకాయ, టమాటా అన్నీ కూడా వేసేయాలన్నమాట. అంతా ఒకేసారి వేసేసి బాగా కలపండి. ఒక్క నిమిషం పాటు ఇలా కలుపుతూ వేయించినట్లయితే పచ్చివాసన అనేది ఉండదు. దోసకాయ అనేది ఒక్కోసారి గింజలు చేదుగా ఉంటాయి, కాయ బాగుంటుంది. అలాంటి సమయంలో గింజలన్నీ తీసేసి కూడా కర్రీ చేసుకోవచ్చు. కొంచెం ఉప్పు, పసుపు వేసుకోండి. ఉప్పు పసుపు వేసిన తర్వాత కూడా చక్కగా అంతా పట్టేటట్టు కలుపుకోండి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెమే వేసాను నేను అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు. మరి పసుపు ఉప్పు వేసుకున్నాం కదా, అన్నీ కూడా ముక్కలకి పట్టేటట్టు కలుపుకున్న తర్వాత కారం వేసి కలుపుకోండి. తగినంత కారం వేయండి. ఉప్పు కూడా తగినంత వేస్తే మనం టేస్ట్కు తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. నా దగ్గర ధనియాల పొడి లేదండి, ఒకవేళ మీ దగ్గర ధనియాల పొడి ఉంటే వేసుకోవచ్చు. ఇలా కొంచెం కారం అంతా ముక్కలకు పట్టిన తర్వాత ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసేసి ఒక 2 లేదా 3 విజిల్స్ రానియండి మూత పెట్టేసి. ఇప్పుడేం మనం ఎగ్స్ వేయట్లేదు. ఒక ఇలా 2 విజిల్స్ వచ్చిన తర్వాత మిగతా ప్రాసెస్లోకి వెళ్తాము. దోసకాయని బట్టి మరి 2 లేదా 3 విజిల్స్ కనుక మనం ఉంచినట్లయితే చక్కగా మగ్గిపోతుంది. చూస్తున్నారు కదా, దోసకాయ టమాటా అన్నీ కూడా నూనెలో అంతా కూడా మగ్గిపోయింది. కాస్త వాటర్ ఉంది. ఇప్పుడు మనము ఎగ్స్ వేసుకుంటే సరిపోతుంది. బాయిల్డ్ ఎగ్ వేసుకోవచ్చు, లేదంటే ఇలా కొట్టి కూడా వేసుకోవచ్చు, అది ఆప్షనల్ అండి. నేనైతే బాయిల్ చేయలేదు, ఇలా 3 ఎగ్గులు వేస్తూ ఉన్నానన్నమాట.
అంతా కూడా ఒక చోట వేయకుండా అక్కడొకటి అక్కడొకటి కనుక వేసినట్లయితే ఏ గుడ్డుకు ఆ గుడ్డు చక్కగా కూడా మగ్గుతుంది. ఇలా అన్నీ కూడా 3 ఎగ్స్ వేసిన తర్వాత ఒక్క విజిల్ రానిస్తే చక్కగా ఉడికిపోతుందండి. ఏ ఎగ్గు కాక ఎగ్గు ఉడుకుతుంది చూడండి. నేను ఒక్కటే విజిల్ రానిచ్చాను. అంతా కూడా మొత్తం మగ్గిపోయింది. వాటర్ కూడా ఏమీ లేదు. గ్రేవ్ అంతా కూడా ఆ ఎగ్గుకు అంతా కూడా పట్టిందనమాట. ఇప్పుడు కొంచెం గరం మసాలా, నేను ధనియాల పొడి లేదని గరం మసాలా వేస్తూ ఉన్నాను. టేస్ట్ అయితే అద్దిరిపోయింది. ఇలా గరం మసాలా వేసి ఒక్కసారి కలిపి సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ సింపుల్గా చేసుకునే దోసకాయ egg కర్రీ రెడీ. నచ్చిందా? నచ్చితే లైక్ చేస్తారు కదూ. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.